Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె సుమ. ముఖ్యాంశాలు. దేశాభివృద్ధిలో యువత కీలక పాత్ర పోషిస్తున్నారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పాలనలో కృత్రిమ మేధ వినియోగానికి చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. భారత రాజ్యాంగ పరిరక్షణ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు. వెనుకబడిన వర్గాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రాధాన్యమిస్తున్నాయని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు అన్నారు. తెలంగాణలోని ప్రభుత్వ పాఠశాలల్లో అమలు చేస్తున్న మధ్యాహ్న భోజనం పథకం ధరలను యాభై శాతం పెంచాలని రాష్ట్ర విద్యా కమిషన్ ప్రభుత్వానికి సిఫారసు చేసింది. వార్తల వివరాలు. దేశాభివృద్ధిలో యువత కీలక పాత్ర పోషిస్తున్నారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఢిల్లీలోని కరియప్ప పరేడ్ మైదానంలో నిన్న జరిగిన వార్షిక నేషనల్ క్యాడెట్ కోర్ ఎన్సీసీ ర్యాలీకి ప్రధానమంత్రి హాజరయ్యారు. యువశక్తి వికసిత్ భారత్ ఇతివృత్తంగా ఈ సంవత్సరం ఈ ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ దేశ నిర్మాణం పట్ల ఎన్సీసీ యువతకు నిరంతరం స్ఫూర్తినిస్తోందని చెప్పారు. విపత్తు నిర్వహణ, క్రీడా కార్యకలాపాల్లో ఎన్సీసీ క్యాడెట్లు అందిస్తున్న సేవలు గొప్పవని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
N C C cadets disaster management में अहम भूमिका निभा रहे हैं। स्पोर्ट्स की दुनिया में भी एनसीसी कैडेट अपना परचम लहरा रहे हैं। मुझे गर्व है कि एनसीसी दुनिया का लार्जेस्ट यूनिफॉर्म यूथ ऑर्गेनाइजेशन है। साथियों, आप इक्कीसवीं सदी में भारत के विकास को, दुनिया के विकास को निर्धारित करने वाले हैं। भारत के युवा सिर्फ भारत के लिए नहीं, बल्कि फोर्स फॉर ग्लोबल गुड है।
ఆంధ్రప్రదేశ్లోని ప్రతి కుటుంబం నుంచి కృత్రిమ మేధ ఏఐ నిపుణులు ఉండాలనేది ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో రియల్ టైమ్ గవర్నెన్స్ ఆర్టీజీఎస్పై సంబంధిత అధికారులతో ముఖ్యమంత్రి నిన్న సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఏఐతో మంచి ఫలితాలు వస్తున్నాయని చెప్పారు. ప్రభుత్వ పాలనలో ఆ సాంకేతికతను వినియోగించుకోవడం వలన ప్రజలకు మెరుగైన సేవలు అందుతాయని తెలిపారు. వాట్సాప్ గవర్నెన్స్ సేవలను త్వరలో ప్రారంభిస్తామని, జనన, మరణ ధృవీకరణ పత్రాలను వాట్సాప్ ద్వారా పొందే సదుపాయం అందుబాటులోకి వస్తుందని ముఖ్యమంత్రి వివరించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బలోపేతం చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కృషి చేస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి నీతి ఆయోగ్ విడుదల చేసిన నివేదికపై నిన్న ఆయన పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ,
ఏడు లక్షల కోట్ల రూపాయలు అయితే డెబ్బై ఆరు వేల నూట తొంభై ఐదు కోట్ల రూపాయలు అడిషనల్ రెవెన్యూ వచ్చేది. ఆ డబ్బులు వచ్చుంటే ఈ అప్పులు చేసే పని ఉండేది కాదు. సంవత్సరానికి మీరు చూస్తే డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలు నష్టం వచ్చే పరిస్థితికి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎట్టి పరిస్థితిలో ఫిఫ్టీన్ ప్లస్ గ్రోత్ ఉంటే తప్ప మనం సర్వైవ్ అయ్యే పరిస్థితి. Twelve point nine four grow అయ్యాం. నెక్స్ట్ ఇయర్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ పైన గ్రో కావాలి. అవసరమైతే బారో చేసైనా సరే తల్లికి వందనం కానీ, లేకపోతే రైతులకు ఇవ్వాల్సిన రైతు భరోసా కానీ, I want to give it.
భారత రాజ్యాంగ పరిరక్షణ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఏఐసీసీ ఆధ్వర్యంలో మధ్యప్రదేశ్లోని ఇండోర్లో నిన్న జై బాపు, జై భీం, జై సంవిధాన్ పేరుతో భారీ ర్యాలీ, బహిరంగ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ నుంచి ముఖ్యమంత్రితో పాటు పలువురు రాష్ట మంత్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో రేవంత్ రెడ్డి మాట్లాడుతూ రాజ్యాంగాన్ని పరిరక్షించాలంటే దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సిన ఆవశ్యకత ఉందని అభిప్రాయపడ్డారు. ఇందుకు ప్రతి కాంగ్రెస్ నాయకుడు, కార్యకర్త కృషి చేయాలని రేవంత్ రెడ్డి కోరారు. వెనుకబడిన వర్గాలకు కేంద్ర రాష్ట ప్రభుత్వాలు ప్రాధాన్యమిస్తున్నాయని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు అన్నారు. గుంటూరులో నిర్వహించిన రాష్ట బీసీ మంత్రుల అభినందన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ బీసీలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు అమలు చేసేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని చెప్పారు. దామాషా ప్రకారం బీసీల ఆర్థిక అభివృద్ధికి నిధులు కేటాయిస్తున్నామని కేంద్ర మంత్రి తెలియజేస్తూ,
రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వంలో అనేకమైనటువంటి పథకాలు ఉన్నాయి. మనమే కంపెనీల వ్యవస్థాపకులు అవ్వడానికి ఈ రోజు పునాదులు పడాలి. దాని వైపు మనం అందరం కూడా ఆలోచించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మంచి విద్య ఉంటే, మంచి పునాది ఉంటే ప్రపంచంలో ఉన్నటువంటి అత్యంత ఉన్నతమైనటువంటి స్థానాలకు వెళ్లే అవకాశం ఈ రోజు ఉండే ఆధునిక ప్రపంచం వాళ్ళందరికీ కూడా కల్పిస్తుంది. కాబట్టి ఎంత కష్టమైనా సరే చదువుకునే వయసులో ఉన్నటువంటి మీ పిల్లలకి మరింత ఎలా చదివించగలమనే ఆలోచనతో మీరందరూ కూడా వాళ్ళకి చదివించండి.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి పరిధిలోని ఇరవై తొమ్మిది గ్రామాల్లో రిజిస్ట్రేషన్ విలువలు పెంచకూడదని నిర్ణయించినట్లు రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడించారు. అమరావతిలో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ఆయన నిన్న మాట్లాడుతూ రెవెన్యూ సదస్సుల భూ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కృషి చేస్తోందని చెప్పారు. భూ సమస్యలన్నింటినీ ఒక్కొక్కటిగా పరిష్కరిస్తూ వస్తున్నామని చెప్పారు. పేదలకు చెందిన భూముల వివరాలు మార్చే ప్రయత్నం చేసిన అధికారులపై చర్యలు ఉంటాయని మంత్రి స్పష్టం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. సంక్షేమంతో పాటు అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. ప్రకాశం జిల్లా కనిగిరిలోని పిసినపల్లిలో పలు అభివృద్ది కార్యక్రమాలకు మంత్రి నిన్న ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ కనిగిరి ప్రాంతంలో నాలుగు వేల ఎకరాల్లో రిలయన్స్ సంస్థ రానుందని చెప్పారు. దీనివల్ల స్థానికులకు ఉద్యోగావకాశాలు లభిస్తాయని మంత్రి తెలియజేస్తూ,
రెండు కోట్ల రూపాయలతో నిర్మించినటువంటి సిమెంట్ రోడ్లకి ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు కూడా పూర్తి కాకముందే రెండు కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్లని నిర్మించి ప్రారంభించుకోవడం అభినందించదగ్గ విషయం. భవనాలకు కూడా శంకుస్థాపన చేసుకోబోతున్నాం. కనిగిరి ప్రాంతంలో రిలయన్స్ కంపెనీ ద్వారా రెన్యూవబుల్ ఎనర్జీ నాలుగు వేల ఎకరాల్లో మనం ప్లాంట్లు పెడతా ఉన్నాం. ఇప్పుడు మళ్ళా కూడాను ట్రిపుల్ ఐటీని పట్టాలెక్కించాల్సిన పరిస్థితి ఉంది. ఈ రైల్వే ట్రాక్ విషయంలో కానీ ఇవన్నీ కూడా పురోగతి రావటం, రోడ్లు కూడా రావటం మన ఎన్డీఏ ప్రభుత్వం చొరవతో ముందుకెళ్తున్నాం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
తెలంగాణలోని ప్రభుత్వ పాఠశాలల్లో అమలు చేస్తున్న మధ్యాహ్న భోజనం పథకం ధరలను యాభై శాతం పెంచాలని రాష్ట్ర విద్యా కమిషన్ ప్రభుత్వానికి సిఫారసు చేసింది. ధరలను పెంచడం ద్వారా విద్యార్థులకు నాణ్యమైన భోజనాన్ని అందించడానికి వీలవుతుందని పేర్కొంది. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలు, గురుకులాల్లో ఆహార నాణ్యత, భద్రత, మౌలిక వసతులు, పారిశుద్ధ్యానికి సంబంధించిన లోటుపాట్లను పరిశీలించిన తెలంగాణ విద్యా కమిషన్ నిన్న ప్రభుత్వానికి నివేదికను సమర్పించింది. ఈ మేరకు కమిషన్ హైదరాబాద్లోని రాష్ట్ర సచివాలయంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఏ శాంతికుమారికి నివేదికను అందజేశారు. ఆంధ్రప్రదేశ్కు పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చేలా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ,
ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు IT అనే విప్లవం తీసుకొని వచ్చి హైదరాబాద్కి పునాది వేస్తే, ఈ రోజు మరొక్కసారి నవ్యాంధ్రప్రదేశ్ లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీనే కాకుండా వినూత్నంగా పవర్ సెక్టర్ లోనైతేనే, ఇండస్ట్రియలైజేషన్ లో అయితేనే, డ్రోన్ వ్యవస్థలో అయితేనే ముందుకెళ్లే విధంగా ఇక్కడ పనిచేస్తా ఉన్నాం. పెట్టుబడిదారులకు స్వర్ణధామంగా ఆంధ్రప్రదేశ్ తయారవుతా ఉంది. వందలాది కంపెనీలు అమరావతికి వచ్చి క్యూ కట్టడం జరిగిందంటే ఒకసారి గ్రహించాలా. ఈసారి కూడా ఇరవై నలభై ఏడు అనే విజన్తో మా ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది.
రైతుల ఖాతాల్లో రైతు భరోసా నగదును జమ చేసే ప్రక్రియ కొనసాగుతోందని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. హైదరాబాదులో మంత్రి నిన్న పాత్రికేయులతో మాట్లాడుతూ తొలి విడతలో మండలానికి ఒక గ్రామంలో రైతు భరోసా నగదును విడుదల చేస్తున్నట్లు చెప్పారు. నిన్న రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల నలభై ఒక్క వేల తొమ్మిది వందల పదకొండు మంది రైతుల ఖాతాల్లో నగదు జమ చేసినట్లు చెప్పారు. ఐదు వందల డెబ్బై ఏడు మండలాల్లోని తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు ఎకరాలకు గాను ఐదు వందల ముప్పై కోట్ల రూపాయలు జమ చేశామన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి రైతు భరోసా ఇస్తామని మంత్రి స్పష్టం చేశారు. ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు లాల్ బాల్ పాల్ త్రయంలో ఒకరుగా పేరు తెచ్చుకున్న లాలా లజపతిరాయ్ జయంతి ఈరోజు. ఈ సందర్భంగా దేశానికి ఆ మహనీయులు చేసిన సేవలను ప్రజలు స్మరించుకుంటున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దేశాభివృద్ధిలో యువత కీలక పాత్ర పోషిస్తున్నారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పాలనలో కృత్రిమ మేధా వినియోగానికి చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. భారత రాజ్యాంగ పరిరక్షణ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు.
వెనుకబడిన వర్గాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రాధాన్యమిస్తున్నాయని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు అన్నారు. తెలంగాణలోని ప్రభుత్వ పాఠశాలల్లో అమలు చేస్తున్న మధ్యాహ్న భోజనం పథకం ధరలను యాభై శాతం పెంచాలని రాష్ట్ర విద్యా కమిషన్ ప్రభుత్వానికి సిఫారసు చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.